అందర్ పక్కన నిలకె పట్నుల అందర్ బాయా మీ అందర్ కొద్ది నేను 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 నిదొకన ని పరిలేద చిన్న మేడం వీల వీడ సర్ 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 ఇరోలో నల్లి గోరికొని కేంద్రాలు గోరికాలి కొని గోల చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం మళ్ళీ ఈ కార్యక్రమం మొదలుపెట్టింది మన జిల్లాలో సుమారు రెండు వేల పద్దెనిమిది కొనుగోలు కేంద్రాలు అందులో ప్రధానంగా మనము ప్రాధాన్యత ఇస్తున్నది మహిళా సంఘాలకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు వాళ్ళకు సగం సంవత్సరం సుమారు నూట ఐదు వరి కొనుగోలు కేంద్రాలు వారి ద్వారా మనం కొనుగోలు చేస్తున్నాము దీనికి అన్నింటిలో ముఖ్యమైనది ఏంటంటే సన్న ఈ ఆలోచన పేదవానికి సన్న బియ్యం ఇవ్వాలి అందియాలని ఒక అద్భుతమైన ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ప్రతి పేదవానికి సన్నహాల పంట ప్రోత్సాహం కోసం అన్ని రకాలుగా మనము ప్రభుత్వం మద్దతు పలకాలి ఐదు వందల రూపాయలు కనీసం బోనస్ ఇవ్వాలని ఒక మంచి ఆలోచన మంచి ఉద్దేశంతో గతంలో ఏ ప్రభుత్వము కూడా ప్రతి కుటుంబము ప్రతి పేదవారికి సన్నబియ్యం అందియాలని చెప్పి ఒక తపన మీ అందరూ తెలిసిందే ఎప్పుడైనా వ్యవసాయం అనేది ప్రత్యేకంగా ప్రోత్సహించింది కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రాంతంలో కూడా ప్రతి ఎకరానికి నీరు అందియాలని చెప్పి ఒక తపన ప్రభుత్వానికి ఉంది దాని తత్వరితమే మనకు విషయం గురు కాదు కూడా మన చెప్పులు నింపుకోవడం పంటలు పండించుకోవడం ప్రత్యేకంగా మరి మన ప్రాంతంలో అందోవే కానీ కులకయే కానీ ప్రతి గ్రామంలో వరి పండించుకుంటాం ఉన్నాను కనుక ఈ సన్నాహాలని ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వానికి మీ అందరికీ కూడా మద్దతు పలకాలని చెప్పి తెలియజేస్తూ నేను సలహాలుస్తుంటాను